హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం డల్గా ఉన్న పెద్ద మునగ మొక్కని రీపాట్ చేసుకుందాము. మన గార్డెన్లో 3 మునగ మొక్కలు ఉన్నాయండి. 2 మునగ మొక్కలు బాగానే ఉన్నాయి, పర్వాలేదు. ఒకటి మాత్రం చాలా డల్గా ఉందండి. ఆ మొక్కని ఈరోజు రీపాట్ చేసుకుందాము. విరజాజి మొక్క దగ్గర మునగ మొక్క ఉందండి. ఈ మునగ మొక్క బాగుంది చూడండి, హెల్దీగా ఉంది. ఈ మొక్కని మనం ఒక నెల క్రితము 2 నెలల క్రితము రీపాట్ చేసామండి. చాలా హెల్దీగా పెరుగుతుంది. ఇది రెండవ మునగ మొక్క. ఈ మొక్క కూడా పర్వాలేదండి, బాగానే ఉంది. ఇప్పుడిప్పుడే చిగుళ్ళు వస్తున్నాయి, కొత్త చిగుళ్ళు. మొక్కంతా వస్తుంది కొత్త చిగురు. ఇది కూడా పర్వాలేదండి, బాగానే ఉంది, డల్గా లేదు. కానీ ఈ మొక్క మాత్రం చాలా డల్గా ఉందండి. పెద్ద మునగ మొక్క చూడండి ఎంత హైట్గా పెరిగిందో. కొత్త చిగుళ్ళు రాలేదు. చాలా డల్ అయిపోయిందండి ఈ మునగ మొక్క. ఇంత డల్ అయిపోవటానికి కారణం వేర్లకి ఏదన్నా పురుగైనా రావచ్చు, లేదా బలమైనా తగ్గచ్చు, లేదా ఎక్కువ ఎండలో అయినా అవ్వచ్చు, ఏదైనా కారణం కావచ్చండి. కానీ మొత్తానికైతే ఈ మొక్క చాలా డల్గా ఉంది. అందుకని ఈరోజు రీపాట్ చేస్తున్నాను. రమ్ములో చేస్తున్నానండి రీపాట్. ఒక్కసారి మనం రమ్ములో వేసేద్దాము, ఇంకా బాగా పెరుగుతుంది. ఫస్ట్ మునగ మొక్కని తీసుకుందామండి, బయటికి తీసేద్దాము. తీసిన తర్వాత మొక్కను బట్టి మనం రమ్ము నింపుకుందాము. తీస్తున్నాను. బకెట్ కింద పడేసానండి. ఇంకా తీద్దాము మునగ మొక్కని. చాలా కష్టం అండి మొక్కను తీయటం, పెద్ద పెద్ద మొక్కల్ని అంత ఈజీగా రావు.
వచ్చేసిందండి మొక్క. చూడండి ఎంత పెద్ద మొక్క. ఇప్పుడు ఈ మునగ మొక్కని నాటుకుందాము రమ్ములో. ఈ రమ్ములో నాటుకుందాము మునగ మొక్కని. చూడండి, డ్రైనేజ్ బాగుండాలి. మొక్క హెల్దీగా పచ్చగా పెరగాలంటే డ్రైనేజీ బాగుండాలండి. ఇప్పుడు అడుగు భాగంలో గార్డెన్ వేస్ట్ వేస్తున్నాను. సరిపోతుంది. రమ్ముల్లో అడుగు భాగం ఉన్న గార్డెన్ వేస్ట్ వేసానండి. గార్డెన్ వేస్ట్ని వేసాక గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు మట్టి పోస్తున్నాను. మట్టిని కూడా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మట్టిని గట్టిగా ప్రెస్ చేశానండి. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ ఇస్తున్నాను. ఇదంతా గార్డెన్ వేస్ట్ అండి. ఇదంతా కంపోస్ట్ అయిపోతుంది, మనకి మట్టి తక్కువ పడుతుంది. ఇది కూడా వేసేస్తున్నా. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ని కూడా గట్టిగా ప్రెస్ చేయాలి. గార్డెన్ వేస్ట్ వేసాక గట్టిగా ప్రెస్ చేశాను. గట్టిగా ప్రెస్ చేయటం వలన ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతుందండి. అందుకని మట్టి కానీ, గార్డెన్ వేస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ కానీ మనం ఏది వేసినా కూడా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు మట్టి పోస్తున్నాను.
మట్టి పోసాక గట్టిగా ప్రెస్ చేయాలి. అలా చేసుకోవాలండి గట్టిగా, ఎందుకంటే అడుగున మనం వేసిందంతా కంపోస్ట్ అయిపోవాలి. మనం గార్డెన్ వేస్ట్ చాలా వేసాము, అదంతా కంపోస్ట్ అవ్వాలంటే మనం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇది కంపల్సరీ. ఇది kitchen waste liquid, kitchen waste ఉందండి ఇందులో. ఈ కిచెన్ వేస్ట్ తీసి వేసేద్దాము రమ్ములో. వేస్తున్నాను. చాలా బలం అండి కిచెన్ వేస్ట్. మనం మట్టిలో గేదెల ఎరువు, ఆవుల ఎరువు వేసాము. ఇప్పుడు కిచెన్ వేస్ట్, గార్డెన్ వేస్ట్ కూడా ఇస్తున్నాము. ఇంకా మొక్కకి చాలా బలం అండి. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. లాస్ట్లో ఈ లిక్విడ్ కూడా ఇచ్చేద్దాము నాటిన తర్వాత. ఇప్పుడు మట్టి పోసుకుందాము. పోస్తున్నాను మట్టిని. ఇంకో బొచ్చు కూడా పోస్తున్నా. మట్టిని గట్టిగా ప్రెస్ చేశాను. ఇంకొంచెం పోసుకుందాము మట్టిని. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి మట్టిని. ఇంకా మనం వేసిన వేస్ట్ మొత్తం కంపోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మునగ మొక్క నాటుకుందాము. మొక్క పెడుతున్నాను. ఇంకా మట్టి పోసుకుందాము.
ఇంకా నిండుగా మట్టి పోసుకుందాము. మనం మొక్కను పెట్టేసాం కదండి, ఇంకా నిండుగా పోసుకుందాము మట్టిని. కొంచెం కొంచెం పోసుకుందాము. కొంచెం పోస్తున్నా. ఇలా నిండుగా పోసుకోవాలి మట్టిని. ఇంకా మనం బాగా నాటామండి మునగ మొక్కని. ఇంకా హెల్దీగా పచ్చగా రావాలి, కొత్త చిగుళ్ళు రావాలి, మనకి కాయలు మునగాకు రావాలి. మన ప్రయత్నం మనం చేసామండి. ఇంకా హెల్దీగా పచ్చగా రావాలి. చూడండి ఎంత పెద్ద మొక్క. ఇలా డల్ అయిపోతే చాలా బాధగా ఉంది. అందుకేనండి ఈరోజు నాటాను. మన మొక్కల్ని ఇలా రీపాట్ చేసుకోవాలండి. గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, ఆవుల ఎరువు, గేదెల ఎరువు, మన దగ్గర ఏ ఎరువులు ఉంటే ఆ ఎరువులు మట్టిలో కలిపి, మట్టి కూడా మంచిగా కలిపి మొక్కని నాటుకోవాలి. ఇది కిచెన్ వేస్ట్ లిక్విడ్ అండి. ఇందులోని కిచెన్ వేస్ట్ మొత్తం మనం మునగ మొక్క నాటుకున్నాము. ఇప్పుడు లిక్విడ్ మిగిలింది. ఇప్పుడు మనం మునగ మొక్కకి వాటర్ ఇవ్వాలి కదా, ఆ వాటర్ బదులు ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చేద్దాము. మంచి బలం అండి. ఇంకా డైరెక్ట్గా ఇచ్చేద్దాము, వాటర్ కలపకుండా. చాలా చిక్కగా ఉందండి, చూడండి ఎలా ఉందో. ఇంకా డైరెక్ట్గా ఇచ్చేద్దాము. వాటర్ బదులు కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తున్నాను. మనం వాటర్ ఇచ్చినట్టు ఉంటుంది, బలానికి ఇచ్చినట్టు ఉంటుందండి ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తే.
మనం పోసిన లిక్విడ్ అంతా పీల్చేసిందండి మట్టిని. ఈ కొంచెం కూడా పోసేద్దాము. ఇప్పుడు ఎక్కువ వాటరే పడుతుందండి, ఫస్ట్ టైం కదా మొక్క నాటి నీళ్ళు పోయడం. మొత్తం పోసేసాను. ఇంకా స్లోగా పీల్చేస్తుందండి మట్టి. మునగ మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఇంకా రేపటి నుంచి మామూలుగా వాటర్ ఇవ్వచ్చు. మీరు కూడా మీ మొక్కలు డల్లుగా ఉన్నా, ఎండిపోతున్నట్లున్నా మొక్కల్ని వెంటనే రీపాట్ చేయండి. కిచెన్ వేస్ట్తో, గార్డెన్ వేస్ట్తో, మీ దగ్గర ఏ వేస్ట్ ఉన్నా కానీ ఆ వేస్ట్ వేసి మీ మొక్కల్ని నాటండి. హెల్దీగా పచ్చగా పెరుగుతాయి.